అని చెప్పుకుంటూ అంటి ముట్టనట్టే ఉంది ఈ పొత్తు అనుకుంటున్న సమయంలో ఒకేసారి ఇంత పాజిటివ్గా లేదంటే బాబు గారికి కలిసి వచ్చేలాగా వ్యాఖ్యలు.
అంటే మీరు ఎందుకు దాన్ని ఎక్కువగా ఊహిస్తారు నాకు అర్థం కావట్లేదు.
అదే కదా కీలకం.
ప్రాక్టికల్గా దాంట్లో ఆయన ఒక నార్మల్ ఉపన్యాసకుడు.
ఉమ్.
అంటే ఇప్పుడు ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇచ్చినప్పుడు మా పార్టీ ఆంధ్రాలో బాగాలేదని ఎవడన్నా చెప్తాడు ప్రాక్టికల్గా?
ఉమ్.
ఎందుకు చెబుతాడు?
ఉమ్.
ఇంకోటి, అది తెలుగుదేశానికి అద్భుతమైన పాజిటివ్ అయితే వాళ్ళు ఎగేసుకుని ఇప్పటికి చెప్తా ఉండేవాళ్ళు కదా.
ఉమ్.
రెండోది, అది పాజిటివే, అది ఖచ్చితంగా
ఉమ్. అంటే నిజంగా మోడీ ఇంపాక్ట్ ఉంటే వాళ్ళ తీసుకు వాళ్ళ పోటీ చేస్తున్న కేవలం ఒక పది స్థానాల గురించి రాష్ట్రం మొత్తం మార్పు కోరుకుంటుంది అని ప్రచారం చేసుకోవాలన్నంత అవసరం ఏముంటది?
పొత్తులో ఉన్నాడు కదా.
ఉమ్.
పొత్తులో ఉన్నప్పుడు మా కూటమి గెలుస్తా అంటారు కానీ మా పదిట్లో మాత్రం మేము గెలుస్తామని చెబుతారా ఏంటి?
బి ఉమ్.
అప్పుడు అది పొత్తు ధర్మం అవుతుందా?
ఉమ్. ఉమ్. అంటే మోడీ గురించో కేంద్రం గురించో బీజేపీ గురించో వస్తున్న మార్పు అది, లేదంటే jagan మీద వ్యతిరేకతతో వస్తున్న మార్పు?
jagan మీద వ్యతిరేకత మార్పు వస్తుందనే నమ్ముతారు వాళ్ళు. ఇప్పుడు పొత్తు పెట్టుకున్నప్పుడు పొత్తు పె పొత్తు పెట్టుకున్న కూటమి గెలవాలని కోరుకుంటారు కానీ ఓడాలని కోరుకోరు కదా ఖచ్చితంగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికి ఆ ఆ కూటమి గెలిచేందుకు కావాల్సిన మాటల్లో అదొకటి. ఎందుకు వచ్చాడు చిలకలూరిపేట? jagan గెలిపించడానికి కాదు కదా ఆయన వచ్చింది.
ఉమ్. ఉమ్.
దాంట్లో ఉన్న సైడ్ ఎఫెక్ట్లను గురించి మనం మాట్లాడుకుంటాం, అది అట్లాగా సీరియస్గా లేడు అది ఇది.
అవును.
దానికి కారణం ఎందుకంటే చంద్రబాబుతో ఇంతకుముందు చంద్రబాబు.